విజయసాయిరెడ్డి గారు రాజీనామా తర్వాత ఆ రాజ్యసభకు సంబంధించిన ఆ పదవి ఎవరికి దక్కుతుంది, ఎవరు రాజ్యసభ ఎంపీ కాబోతున్నారు విజయసాయిరెడ్డి ప్లేస్లో అనేది ప్రధానమైన చర్చ. అయితే ఒకటి తెర వెనక జరుగుతున్నది, నడుస్తున్నది, బీజేపీ ఒత్తిడి వల్లే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారు అనేది ఆయన కూడా ఓపెన్గా చెప్పకపోయినా ఒత్తిడి ఉంది అనేది అయితే అక్కడ క్లారిటీ వచ్చేసింది. అయితే ఆ ఒత్తిడి నిజమా కాదనేది ఇప్పుడు ఒక చర్చ. ఇప్పుడు తాజాగా నడుస్తున్న చర్చ ఏంటి, విజయసాయిరెడ్డి గారి కుమార్తెకు రాజ్యసభ పదవి ఇవ్వబోతున్నారు, అది కూడా భారతీయ జనతా పార్టీ ఇవ్వబోతోంది అనేది ఒక ప్రధానమైన చర్చ నడుస్తోంది. మరి నిజంగా అది వాస్తవమేనైతే, నిజంగా బీజేపీ ఒత్తిడి వల్లే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేస్తే మళ్ళీ ఆయన కుమార్తెకే ఆ పదవి ఎలా ఇస్తారు? ఆమె కుమార్తె ఆ పదవి ఎలా దక్కించుకుంటుంది? ఎందుకంటే దీనికి కూడా ఆస్కారం లేకపోలేదు. మొన్న ఆయన రాజీనామా చేసిన తర్వాత చేసిన వ్యాఖ్యల్లో తన కుమార్తె గురించి, తన అల్లుడి గురించి మాట్లాడారు, వాళ్ళ ఆస్తుల గురించి కూడా చెప్పారు. అయితే అవి చూసి తన ఏదో అక్రమంగా సంపాదించేశానని తన మీద ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పుకొచ్చే నేపథ్యంలో వాళ్ళ గురించి చర్చించాల్సి వచ్చింది. అలాగని చెప్పి ఇప్పుడు ఈయన ప్రస్తుతం అయితే వైసీపీకి దూరంగా ఉన్నారు, ఏ పార్టీలో చేరలేదు. అలాగైతే ఆయనైతే మాత్రం చేరనని చెప్పారు, రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇప్పిస్తామన్నా మా కుటుంబం కూడా రాజకీయాలకు దూరం అనే ప్రకటన అయితే ఇక్కడ చేయలేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఈ ప్రచారంలో వాస్తవం ఉందా? నిజంగా విజయసాయిరెడ్డి గారి కుమార్తెకు త్వరలోనే రాజ్యసభ ఎంపీ, రాజ్యసభ సభ్యురాలిగా చోటు దక్కబోతుందా అనేది వేచి చూడాలి.